భారత పార్లమెంట్ వక్ఫ్ బిల్లును ఆమోదించిన తర్వాత congress శుక్రవారం సుప్రీంకోర్టులో వివాదాస్పద బిల్లు యొక్క రాజ్యాంగబద్ధతను అతి త్వరలో సవాలు చేస్తామని తెలిపింది. శుక్రవారం తెల్లవారుజామున వక్ఫ్ సవరణ బిల్లును పార్లమెంట్ ఆమోదించింది. రాజ్యసభ కూడా ఆమోదం తెలిపింది. ఈ బిల్లు చట్టంగా మారాలంటే రాష్ట్రపతి సంతకం అవసరం. ఇది ప్రస్తుతం పెండింగ్లో ఉంది. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు యొక్క రాజ్యాంగ భద్రతను congress అతి త్వరలో సుప్రీంకోర్టులో సవాల్ చేయనుంది అని congress ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఎక్స్లో పేర్కొన్నారు. భారత రాజ్యాంగంలోని ఉన్న సూత్రాలు, నిబంధనలు, అభ్యాసాలపై మోదీ ప్రభుత్వం చేసే అన్ని దాడులను మేము నమ్మకంగా ప్రతిఘటిస్తూనే ఉంటాము అని ఆయన చెప్పుకొచ్చారు. వక్ఫ్ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం తెలపడం, లోక్సభ ఆమోదం పొందిన తర్వాత రాజ్యసభ బిల్లును నూట ఇరవై ఎనిమిది అనుకూలంగా, తొంభై ఐదు వ్యతిరేకంగా ఓట్లతో ఆమోదించింది. ప్రతిపక్షాలు ప్రతిపాదించిన అన్ని సవరణలను తిరస్కరించబడ్డాయి. దిగువ సభలో ఈ బిల్లుకు రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఎంపీలు మద్దతు ఇవ్వగా రెండు వందల ముప్పై రెండు మంది వ్యతిరేకంగా ఓటు వేశారు. సుదీర్ఘమైన చర్చ తర్వాత లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ఆమోదించింది. ఈ చర్చ సందర్భంగా ఇండియా బ్లాక్ సభ్యులు ఈ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకించగా బీజేపీ, దాని మిత్రపక్షాలు దీనిని గట్టిగా సమర్థించాయి. ఇది పారదర్శకతను తీసుకొస్తుందని మరియు వక్ఫ్ బోర్డుల సామర్థ్యాన్ని పెంచుతుందని చెప్తున్నాయి. వక్ఫ్ ఆస్తులను నియంత్రించడంలో ప్రభుత్వానికి అధికారం కల్పించే వక్ఫ్ బిల్లును రెండు రోజులుగా అర్ధరాత్రి దాటాక కూడా సుదీర్ఘంగా జరిగిన చర్చల ద్వారా ఉభయ సభలు ఆమోదించాయి. గురువారం అర్ధరాత్రి ఎగువ సభ బిల్లుకు ఆమోదం తెలిపింది. సభలో ఓటింగ్ నిర్వహించగా బిల్లుకు అనుకూలంగా నూట ఇరవై ఎనిమిది మంది సభ్యులు ఓటు వేయగా తొంభై ఐదు మంది సభ్యులు వ్యతిరేకించారు. అయితే బిల్లుపై రాజ్యసభ దాదాపుగా పన్నెండు గంటల పాటు సుదీర్ఘంగా చర్చ కొనసాగింది. మైనార్టీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు వక్ఫ్ బిల్లుపై చర్చను ప్రారంభిస్తూ బిల్లు ముస్లిం ప్రయోజనాలకు హాని కలిగిస్తుందనే ఆరోపణలను కొట్టిపడేశారు. waqf board నిర్వహణ, సృష్టి, లబ్ధిదారులంతా ముస్లింలే ఉంటారని, ముస్లిమేతరులు దాని వ్యవహారాల్లో జోక్యం ఉండదన్నారు. ఈ బిల్లు మతానికి సంబంధించింది కాదని, ఆస్తుల నిర్వహణకు సంబంధించిందని, అవినీతిని నిర్మూలించేందుకే బిల్లును తీసుకొచ్చామని అన్నారు. కాగా వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు లోక్సభలోనూ ఆమోదం పొందింది. సభలో ఓటింగ్ నిర్వహించగా బిల్లుకు అనుకూలంగా రెండు వందల ఎనభై రెండు మంది సభ్యులు ఓటు వేయగా రెండు వందల ముప్పై రెండు మంది సభ్యులు వ్యతిరేకించిన విషయం తెలిసిందే. పన్నెండు గంటల పాటు సాగిన సుదీర్ఘ చర్చ అనంతరం బుధవారం అర్ధరాత్రి లోక్సభలో బిల్లు ఆమోదం పొందింది. పార్లమెంట్లో వక్ఫ్ బిల్లు ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి వద్దకు వెళ్లి చట్టంగా మారనుంది. వక్ఫ్ బిల్లుకు ఆమోదం లభించడంపై ప్రధాని నరేంద్ర మోదీ కూడా స్పందించారు. ఇదో చారిత్రాత్మక మలుపని హర్షం వ్యక్తం చేశారు. ఆయన దీనికి సంబంధించిన పోస్ట్ని ఎక్స్లో పోస్ట్ చేశారు.